అమ్మా, ఇట్లా ఇట్లా తోలుకరా. అమ్మో, ఇట్లా తోలుకరా, తోలుకరా, ఇట్లా ముందు ఇస్తాము, ఇట్లే తోలుకరా. ముందు తాపిస్తాం రామ్మా. నువ్వు రా, పోనీ ఫోటో తీసుకో.
డివార్మింగ్ ఒక
రాజేంద్ర.
Doctor Kodandaram, veterinary dispensary Mallanur incharge అండి. సో ఈరోజు ఎన్ కొత్తపల్లి గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తున్నాము. సో ఈ హెల్త్ క్యాంప్లో అన్ని ఆవులకి డివార్మింగ్, డీటీకింగ్ కామన్గా చేస్తున్నాము. అలాగే ఏమైనా గర్భకోశ సంబంధించిన వ్యాధులు ఉంటే దానికి చెక్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అలాగే పశువుల పాల ఉత్పత్తి పెంచుకోవడంలో శాస్త్రీయ పద్ధతులపైన అవగాహన కల్పిస్తున్నాము. ఈ పశు ఆరోగ్య శిబిరాల్లో గొర్రెలకు, మేకలకు mass sheep and goat deworming కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పశు సంవర్ధక శాఖలో ఉన్న వివిధ రకాల స్కీమ్స్ ప్రజల్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. సో మన గవర్నమెంటు ఈ యానిమల్ హస్బెండరీ పైన ఈ జనవరి 20వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ప్రతి గ్రామంలో పశు ఆరోగ్య శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. కుప్పం పరిధిలో ప్రతి ఒక్క పశు ఆరోగ్య శిబిరాల్లో పెద్ద ఎత్తున ఆవులు వచ్చి సక్సెస్ విజయవంతం చేస్తున్నారు.